Welcome to New King Mobiles Vinukonda. Realme 14X మీద అయితే మళ్ళీ మన న్యూ కింగ్ మొబైల్స్ లో ఆఫర్లు స్టార్ట్ అయ్యాయండి. కేవలం ఒక్క మొబైల్ కొనుగోలుపై ఆన్లైన్ ప్రైస్ కే ఇచ్చి బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయండి. ఈ మొబైల్ వచ్చేసి రియల్మీ 14X అండి. 8 GB RAM, 128, water resistant plus unbreakable అండి. ఇది డైరెక్ట్ గా లైవ్ గా ఉన్న ఫోను, ఎటువంటి డ్యామేజ్ కాదు. ప్లస్ వాటర్ లో పడ్డా గానీ తడిచినా గానీ డ్యామేజ్ అయితే అవ్వదండి. ఈ మొబైల్ మన స్టోర్ లో కేవలం ఆన్లైన్ రేటుకే ఇచ్చి, తమ్ముడికైతే మొబైల్ పర్చేజ్ చేశాడు. కేవలం ఆన్లైన్ రేటుకే ఇచ్చి 3500 రూపాయలు విలువ గల బోట్ 1 ఇయర్ వారంటీ గల సౌండ్ బార్ ఒకటి ఫ్రీగా ఇచ్చున్నామండి. పట్టుకో తమ్ముడు. దాంతో పాటు 2500 రూపాయలు విలువ గల పవర్ బ్యాంక్, 1 ఇయర్ వారంటీ ఉంటుందండి. పవర్ బ్యాంక్ కూడా ఇదొకటి ఫ్రీ ఇచ్చున్నాం. దాంతోపాటు మొబైల్ ఇన్సూరెన్స్ అండి. మీరు మొబైల్ ఎక్కడ కొన్నా కేవలం 1 ఇయర్ వారంటీ. మన స్టోర్ లో 2 సంవత్సరాల వారంటీ ఇస్తాం. ఈ 2 ఏళ్లలో మీకు ఎప్పుడన్నా కింద పడి పగిలిపోయినా, వాటర్ లో పడినా ఒకసారి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన అగ్రిమెంట్ బాండ్ ఇదొకటి. దాంతోపాటు మంచి ల్యాప్టాప్ బ్యాగ్ అండి. ఈ నాలుగు ఐటమ్లు కేవలం ఆన్లైన్ ప్రైస్ కే మన కస్టమర్ కి అయితే ఫ్రీ ఇస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆఫర్ల కొరకు మన ఇన్స్టా పేజ్ ని ఫాలో అవ్వండి. విజిట్ చేయండి న్యూ కింగ్ మొబైల్, చంద్ర హాస్పిటల్ దగ్గర, సురేష్ mall road, Vinukonda. Thank you.